Welcome to my YouTube channel అండి, EthnoBotany. So ఈ మధ్య కాలంలో ఏపీపీసీ వాళ్ళు విడుదల చేసినటువంటి అటవీ శాఖ ఉద్యోగాల్లో నోటిఫికేషన్ పడింది. అందులో అప్లై చేసిన వాళ్ళకి, ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతో నా ఛానల్ ఉపయోగపడుతుందండి. అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అయితే ఈరోజు నేను ఒక మంచి ప్లాంట్ కోసం పరిచయం చేస్తాను. మా ఆదివాసులు అప్పట్లో ఏ విధంగా దీన్ని యూజ్ చేసేవాళ్ళో తెలుసుకుందామండి. సో దీన్ని చేమదుంప అంటారండి. సో చేమదుంప ఆకులు ఉన్నాయి కదా, వీటిని ఎలిఫెంట్ ఇయర్స్ కూడా అంటారు. అంటే ఏనుగు ఆకులాగా ఉంటుంది. చూసుకోండి ఒకసారి, ఇది చూసారా, ఎంతో ఏనుగు ఆకులాగా ఒక లవ్ సింబల్ లాగా ఉంది. ఇక్కడ వాటర్ డ్రాప్ పడినా కానీ ఎంతో ఇక్కడ నిల్వ ఉండి అలాగా జారిపోతూ వెళ్ళిపోతుంటదండి. సో వీటి ఉపయోగాలు తెలుసుకుందామండి. సో వీటి ఉపయోగాలు మా ఆదివాసీ గిరిజనులు అప్పట్లో ఎంతో దీన్ని దుంపలు తినేవాళ్ళండి. సో ఇది ఇతను మెడిసిన్ పరంగా కాకుండా ఈ దుంపలు తింటే అరుగుదలకి, అలాగే ఎక్కువ తింటే నష్టంగా ఉండి విరోచనాలు పట్టే అవకాశాలు ఉన్నదండి. సో ఈ దుంపలు కామ్స్ అంటారు. ఇది చేమ దుంప అండి. ఇది మారేసి కుటుంబానికి చెందినటువంటి Colocasia esculentum అండి. Thank you, ధన్యవాదాలు.